Vaikuntha Ekadashi మహాపర్వదినాన్ని పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా కొండపాక మండల వ్యాప్తంగా అన్ని వైష్ణవ ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఓం నమో నారాయణ నామస్మరణతో మారుమోగాయి. మండల కేంద్ర శివారులోని ఆనంద నిలయంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి భక్తులకు ఉత్తర ద్వార దర్శనమిచ్చారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఉదయం నుండి ఆలయానికి పోటెత్తినట్లు నిర్వాహకులు బెజగామ వెంకటేశం తెలిపారు. ప్రతి సంవత్సరం ఉత్తర ద్వార దర్శనంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు.
నమస్తే అందరికీ. మేము ఐదారు సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఆనంద నిలయం అనే అది ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కట్టిండ్రు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము, పీఠాది కూడా దర్శించుకున్నాము. అంతా ఆనందంగా ఉన్నది. ఆనంద నిలయమే కాదు, ఆనందంగా ఉన్నది.
వైకుంఠం.
వైకుంఠమే ఇక్కడ ఉన్నది, వైకుంఠమే ఇక్కడ ఉన్నట్టు కనబడుతుంది.
వైకుంఠమే ఇక్కడ.
అంత మంచిగా ఆనందంగా ఉన్నది. ఇక్కడికి వచ్చటానికి వైకుంఠ ఏకాదశికి వచ్చుడు ఆనందంగా ఉన్నది.
ఈరోజు ఆనంద నిలయంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ దర్శనము కల్పించడము ఆలయ యాజమాన్యానికి మరి అర్చకులకు మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సాక్షాత్ విష్ణుమూర్తి మరి ప్రజలకు దర్శనార్థం వారికి ప్రజలకు ఆయుర ఆరోగ్యాలతో, ధనధాన్యాదులతో, మరి పాడి పంటలతో ఆనందంగా ఉండాలని వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడము, వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి అందరికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.